Neti Atmiya Mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము. కుమారుడు తన తండ్రిని గనపరచును గదా, దాసుడు తన యజమానుని గనపరచును గదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యజమానుడనైతే నాకు భయపడు వాడెక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా మిమ్మును అడుగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందురు. ప్రభువు ప్రశ్నిస్తున్నారు. ఏమంటే, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏది అని ఆయన అడిగితే మీరేమంటున్నారు? మేము నిన్నెప్పుడు నిర్లక్ష్య పెట్టామంటున్నారు కదా. నీ పట్ల దేవుడు చేసిన మేలులను బట్టి ఆయనను మహింపరచు నిమిత్తం సాక్ష్యంగా ఆయన యొక్క కార్యాలను తెలియచేయాలి. ఆయన చేసిన మేలులను బయలుపరచాలి. కీర్తనాకారుడు చెబుతున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని. కాబట్టి ఆయన నీ పట్ల నా పట్ల చేసిన కార్యాలను, అనగా విన్నవాటిని గూర్చియు కన్నవాటిని గూర్చియు సాక్ష్యమిచ్చి ఆయన నామాన్ని మహింపరచాలి. ఆయన చేసిన ఉపకారములన్నిటికీ ఆయన నామాన్ని ఘనపరచాలి. కొందరు తమ పట్ల దేవుడు ఎంత చిన్న కార్యం చేసినను సంఘములో సాక్ష్యమిచ్చి దేవుణ్ణి మహింపరుస్తారు. కొందరు తమకు దేవుడు ఎంత గొప్ప మేలు చేసినా సాక్ష్యం ఇవ్వక మౌనంగా ఉంటారు. దీపమును దీపస్తంభం మీద పెడితే ఇల్లంతటికి లేదా గదంతటికి వెలుగునిస్తుంది. అలా కాక మంచం కిందనో కొంచెం కిందనో పెడితే ఏం ప్రయోజనం కలుగుతుంది మనకి? ఆయన చేసిన కార్యములను సంఘములోనూ వీధులలోనూ తెలియచేయమని వాక్యం చెబుతోంది కదా. అప్పుడు విన్నవారు వారి విశ్వాసాన్ని మరింతగా దృఢపరచుకోగలుగుతారు. అన్యులైతే దేవుని పట్ల నమ్మిక కలిగిన వారిగా మారగలుగుతారు. మరికొందరైతే సాక్ష్యం ఇవ్వాలా వద్దా అనుకుంటూ డైలమాలో ఊగిసలాడుతూ ఉంటారు. మనం పొందుకున్న మేలంతటిని బట్టి సాక్ష్యం చెప్పడమే కాకుండా నిత్యము ఆయనను స్తుతించాలి కూడా. ఆయనకి ఇవ్వవలసిన ఘనత ఆయనకి ఇచ్చడి వారముగా ఉండాలి. ఇక్కడ ఒక ఉపమానం చూద్దామండి. ఒక వ్యక్తి తన గుండెలో ఉన్న సమస్యను బట్టి ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ అతనికి చెప్పారట. ఆపరేషన్ కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఆ వ్యక్తి చాలా భయంగా ఉన్నాడు. ఆ భయానికి కారణం ఏంటంటే అతడు కొన్ని దుర్వార్తలు విన్నాడు. ఏమనంటే ఎవరికో ఆపరేషన్ అయిందట, కానీ అతను చనిపోయాడట. మరెవరికో ఆపరేషన్ అయిందట, అది సక్సెస్ కాలేదట, అతను మరికొన్ని రోజులకి చనిపోయాడట. తాను వింటున్న ఇటువంటి దుర్వార్తలను బట్టి తనకు తెలియకుండానే అతడిలో భయము, నిరాశ, నిస్పృహ ప్రవేశించి అతన్ని బహుగా కృంగతీస్తున్నాయి. ఆ భయం తనను ఆవరించినప్పుడు తాను దేవునికి ప్రార్థన కూడా చేయలేని స్థితికి చేరిపోయాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయడం మానేశాడో అప్పుడు తనలో ఒక నిర్లిప్తత ఏర్పడి, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, ఒకవేళ ఆపరేషన్ ఫెయిల్ అయి నేను చనిపోతే ఏమైపోతాను అనే తలంపు అతనిని మరింతగా వేధించసాగింది. ఆ విధంగా కృంగిపోయి నీరు గారిపోయిన స్థితిలో హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉండగా అప్పుడే వార్డు బాయ్ వచ్చి, అయ్యా మీ ఆపరేషన్కి టైం అయింది, మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకొని వెళ్ళడానికి వచ్చానని చెప్పి అతన్ని స్ట్రెచ్చర్ మీద ఎక్కించుకొని నెమ్మదిగా తీసుకుని వెళ్తున్నాడు. ఆ వ్యక్తి పేషెంట్తో ఏ విధమైన మాటలు మాట్లాడలేదు. కానీ స్ట్రెచర్ మీద తీసుకువెళుతూ తాను తన హృదయంలో స్లోగా ఒక పాటను హమ్ చేసుకోసాగాడు. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు అనే ఈ పాట హమ్ చేస్తూ ఆ యొక్క ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లి అతన్ని స్ట్రెచర్లో నుంచి లేపే ప్రయత్నం చేయగా ఆ స్ట్రెచర్పై పడుకున్న ఈ హార్ట్ పేషెంట్ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. అయ్యా మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు ఆ వార్డు బాయ్. దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేడో అన్న ఆలోచన నన్ను కృంగదీసి నా హృదయాన్ని నీరు గారిపోయే విధంగా చేసింది. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడని మీరు చేసిన ఆలాపన, ఆ పాటలోని శక్తి నీరు గారిపోయిన నా హృదయంలోనికి ప్రవేశించి నన్ను ఓదార్చింది. నాకు ఇప్పుడు భయం లేదు, చాలా ధైర్యంగా ఉంది, ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనంటూ అతడు ఆపరేషన్ థియేటర్లో ధైర్యంగా నిలవగలిగాడు. గమనించండి, దేవుని ఆత్మచేత నింపబడిన ఒక వ్యక్తి తన హృదయంలో చేసిన ఆలాపన, హమ్మింగ్, దానిని బట్టే దేవుడికి దూరమై నిరాశ నిస్పృహలో కూరుకుపోయిన వ్యక్తిని ఆ యొక్క హమ్మింగ్ అనేది ధైర్యపరిచి ఓదార్చి దేవునికి దగ్గరగా చేసింది. మనము దేవుని మేలు చేత నింపబడినట్లయితే ఆయన శక్తి చేత నింపబడతాము. అప్పుడు మన మాటలో, మన పాటలో శక్తి ఉంటుంది. ఆ దేవుని శక్తి ఇతరుల హృదయాలను ఓదారుస్తుంది, గుండె చెదిరిన వారిని బాగు చేస్తుంది, దిగులును దూరం చేస్తుంది. దేవుని ఆత్మచేత నింపబడిన వ్యక్తి చేసే ఆలాపన కూడా ఎదుటివారి జీవితాలను మార్చేస్తుందన్న సత్యం గ్రహించిన నీవు నోరు తెరిచి మనఃపూర్తిగా, ప్రభువా, నీ ఆత్మచేత నిత్యము నింపబడిన, నీ ఆత్మను కలిగి మాట్లాడగలిగిన, నీ ఆత్మను కలిగి పాడగలిగిన, నీ ఆత్మను కలిగి ఆదరించగలిగిన, భుజము తట్టగలిగిన, ఎదుటివారి కన్నీరు తుడవగలిగిన జీవితం నాకు దయచెయ్యి అని ప్రార్థన చేయాలి. ఈ విధమైన ప్రార్థన కలిగిన వారముగా నీవు నేను ఉందుముగాక. ఆయనకు చెందవలసిన ఘనతను ఆయనకిచ్చెడి వారముగా, ఆయన నామాన్ని ఘనపరచెడి వారముగా, మహింపరచెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.